Pak navy air స్టేషన్పై తిరుగుబాటుదారుల దాడి. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఆ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక హక్కుల కోసం చైనా యొక్క ఇన్వాల్వ్మెంట్కి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. పాకిస్తాన్కి ప్రధానమైనటువంటి గుణపం ఇక్కడ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. కానీ చాలా వరకు పత్రికలు ఏమేస్తాయంటే వారిని ఉగ్రవాదులుగా ప్రకటిస్తూ ఉంటాయి. పాకిస్తాన్లో ఉగ్రవాద దాడి జరిగింది, పాకిస్తాన్ ఎయిర్ బేస్ మీద ఉగ్రదాడి జరిగింది. కాదు, అలా కాదు మనం ఇక్కడ వార్త చూడాల్సింది. అక్కడ తిరుగుబాటుదారులు చేస్తున్న దాడి. ఉగ్రవాదులకి తిరుగుబాటుదారులు తేడా ఉంది. ఆయన పాకిస్తాన్ వాళ్ళు ఏమన్నా పత్తిలా, అసలైన ఉగ్రవాద సృష్టికర్తలే వారు కదా, వారి మీద మళ్ళీ ఉగ్రదాడి జరగడం ఏంటి? ఇక్కడ ఈ వార్త చూడండి. పాక్ నేవీ ఎయిర్ స్టేషన్ పై తిరుగుబాటుదారుల దాడి. పాకిస్తాన్లోని రెండో అతిపెద్ద నేవీ ఎయిర్ స్టేషన్ PNS సిద్దిక్పై సోమవారం రాత్రి దాడి జరిగింది. బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఈ స్థావరంపై తిరుగుబాటుదారులు తుపాకులు, బాంబులతో విరుచుకుపడ్డారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది, పోలీసులు ఎదురుకాల్పులు జరిపారు. నలుగురు తీవ్రవాదుల్ని హతమార్చారు. వారు లోపలికి ప్రవేశిస్తుండగా గుర్తించి మట్టుబెట్టామని అధికారులు తెలిపారు. ఎయిర్ స్టేషన్కు మాత్రం ఎలాంటి నష్టం జరగలేదని వెల్లడించారు. ఈ స్థావరంలో చైనాకు చెందిన డ్రోన్లను పెద్ద ఎత్తున మోహరించినట్లు సమాచారం. ఈ దాడికి బాధ్యత వహిస్తూ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఓ ప్రకటన విడుదల చేసింది. తమ కాల్పుల్లో పాకిస్తానీ బలగాలకు చెందిన డజను మందికి పైగా మృతి చెందినట్లు తెలిపింది. పాకిస్తాన్ సైన్యం మాత్రం దీనిపై అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. వారం రోజుల్లో ఈ ముఠా ఇలాంటి దాడికి యత్నించడం ఇది రెండోసారి. మార్చి 20న గ్వాదర్ పోర్టు పైన తిరుగుబాటుదారులు దాడికి పాల్పడ్డ విషయం తెలిసిందే. ఈ ఘటనలో భద్రతా బలగాలు 7గురిని హతమార్చాయి. బిఎల్ఏను పాకిస్తాన్ సహా అమెరికా, బ్రిటన్ ఉగ్ర సంస్థగా గుర్తించాయి. పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రావిన్స్గా పిలిచేటటువంటి బలూచిస్తాన్ అనేక కొండలతో కూడిన ప్రాంతం. స్వాతంత్ర్యం కోసం ఇక్కడ అనేక గ్రూపులు కొన్నేళ్లుగా తిరుగుబాటు చేస్తూ ఉన్నాయి. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ప్రాజెక్టులకు ఈ గ్రూపులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బిఎల్ఏ వేర్పాటు సంస్థ చైనా పెట్టుబడులను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. బలూచిస్తాన్లోని గ్యాస్, ఖనిజ వనరులను చైనా, పాక్ దోపిడీ చేస్తున్నాయని ఆరోపిస్తోంది. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ సిపెక్లో భాగంగా ఇక్కడి గ్వాదర్ పోర్టు, ఇతర ప్రాజెక్టుల అభివృద్ధిలో చైనా పాలు పంచుకున్న విషయం తెలిసిందే. అలాగే నలుగురు చైనీయులను కూడా ఒక ఆత్మాహుతి బాంబు దాడి చేయడం ద్వారా చంపేసింది ఈ యొక్క బలూచిస్తాన్ ఆర్మీ. ఇక్కడ మనం పాయింట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, అమెరికా, బ్రిటన్, పాకిస్తాన్. పాకిస్తాన్ ఉగ్ర సంస్థగా ప్రకటించిందంటే ఓకే, అమెరికా, బ్రిటన్ ఎందుకు బెలూచిస్తాన్ ఆర్మీని ఉగ్ర సంస్థగా ప్రకటించింది అంటే భారతదేశానికి వ్యతిరేకమైనటువంటి చర్యలు చేయటంలో మనకి ప్రధాన శత్రువు చైనా కంటే కూడా అమెరికా, బ్రిటన్ వంటి దేశాలే. ఇవి ప్రధానంగా భారత్ని ఏవైతే ప్రతికూల శక్తులు ఉన్నాయో, అంటే ప్రతికూల శక్తులకేమో పాజిటివ్గా రియాక్ట్ అవుతాయి, అనుకూల శక్తులు ఏవైతే ఉంటాయో వాటికి వ్యతిరేకంగా రియాక్ట్ అవుతాయి.